Right, happy journey. వాళ్ళకి ఇయ్యకు బండి. నిస్సాన్ సన్నీ బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. బండిలో ఏ పీసు రిప్లేస్ కాలేదు కానీ పెయింట్ అయింది బండి. మీకు దగ్గరికి వెళ్ళి చూస్తే కనబడుతుంది, అది కూడా దూరంకి వెళ్ళి ఏర్పడదు. టైర్లు ఓకే, సిల్ టైర్లు అయితే లేవు, నార్మల్గానే ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ ఎక్కడేం డ్యామేజ్ లేదు. Dickey door original, dickey glass original. Dickey లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు. స్టెప్నీ టైర్ ఓకే ఉంది. ఊపర్ ఇయ్యాడంట సార్ కస్టమర్, ఊపర్ ఇయ్య అని చెప్పిండు. వెనక బంపర్ ఫుల్ పెయింట్ అయింది, ఇక్కడ పలిగింది బంపర్. ఇక మీకు పెయింట్ అయిందని చెప్పడానికి ఇది ఒక సాక్ష్యం. ఈ కలర్ దీనికి కూడా ఒక స్క్రూ ఉంది, పలిగిపోయింది బంపర్. టైర్లు నార్మలే ఉన్నాయి, నాలుగిటికి నాలుగు. బండికి రియర్ ఏసీ కూడా ఉంది. గ్లాస్ మీద డేట్ ఏముంది చూడు రాకేష్, పనికి వస్తుందా పనికిరాదు. సీసీ అంటే మారింది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. రెండు లక్షల ఇరవై రెండు వేల రెండు వందల ఎనభై నాలుగు కిలోమీటర్ తిరిగింది బండి. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది. రైట్ సైడ్ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు sir. Front position original sir. అడ్డపట్టి కానీ, లెఫ్ట్ సైడ్ చేసి కానీ, అప్రాన్లు కానీ, ఏబిఎస్ బ్రేక్ ఉంది, బానెట్ కానీ ఏవి రీప్లేస్ కాలే, ఒరిజినల్ ఉన్నాయి మొత్తం. Right side apron, right side chassis కూడా ఓకే. ఇంజన్ ఆయిల్ ఎక్కడ లీకేజ్ ఏం లేదు. ఇంజన్ ఇప్పటివరకు ఓపెన్ చేయలే, జెన్యున్ ఉంది. దా రాకేష్ ఆర్సీ కార్డి.
ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. కొంచెం గొంతు అయింది, ఏమనుకోవద్దు, వాయిస్ క్లియర్ రాదు. ఇది మా నిసాన్ సన్నీ ఎక్సెల్, నిసాన్ సన్నీ ఎక్సెల్ రెండు వేల పదమూడు జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదమూడు ఏప్రిల్ రిజిస్ట్రేషన్, రెండు వేల ఇరవై ఎనిమిది ఏప్రిల్ ఒకటో తారీఖు వరకు జీవితకాలం ఉంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, ఏపీ ఫిఫ్టీన్ కరీంనగర్ రిజిస్ట్రేషన్, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. కస్టమర్ ధర మూడు లక్షల ఇరవై వేలు చెప్తుండు. బండికి ఇన్సూరెన్స్ లేదు. టైర్లు మాత్రం థర్టీ ఫార్టీ పర్సెంటే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ మారింది, మిగతా గ్లాసులన్నీ రెండు వేల పన్నెండు ఉన్నాయి. ఎందుకంటే రెండు వేల పదమూడు జనవరిలో రిజిస్ట్రేషన్ మ్యానుఫ్యాక్చరింగ్ అయింది కాబట్టి టూ థౌజండ్ ట్వెల్వ్ గ్లాసెస్ వస్తాయి. నిసాన్ సన్నీ ఎక్సెల్ వేరియంట్, ఇలా ఎక్సీ ఉంటుంది, ఎక్సెల్ ఉంటుంది, ఎక్స్వి ఉంటుంది, మూడు వేరియంట్లు ఉంటాయి. ఇది మిడిల్ వేరియంట్. కస్టమర్ ధర మూడు లక్షల ఇరవై వేలు చెప్తుండు. జగిత్యాల లోకల్ బండే, మనకు తెలిసిన మిత్రుంది, అమ్మకానికి మన దగ్గరికి పంపించిండు. రెండు లక్షల ఇరవై రెండు వేల రెండు వందల ఎనభై నాలుగు కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ టాంపరింగ్ కాదు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. Auto climate control A C, rear A C ఉంటుంది. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ వచ్చినాయి, ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది. కస్టమర్ ధర మూడు లక్షల ఇరవై వేలు, రెండు లక్షల ఇరవై రెండు వేల కిలోమీటర్ తిరిగింది. తెలంగాణ ఆంధ్ర ఎవరికైనా పనిచేస్తుంది. తెలంగాణ లోకల్ కొనుక్కుంటే వాళ్ళు సీసీ పేపర్ ఇస్తారు. ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కొనుక్కుంటే వన్ మంత్ టైం పడుతుంది, ఎన్ఓసి ఇస్తాడు. దానికి టెన్ థౌసండ్ ఖర్చు అయితే మీరే పెట్టుకోవాలి. బండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. బండ్లే మైనస్ అంటే ఇన్సూరెన్స్ లేదు, ఫ్రంట్ గ్లాస్ మారింది, ముంగటి బంపర్ ముంగటి బంపర్ వెనక బంపర్ రెండు డ్యామేజ్ అయితే పెయింట్ చేయించిర్రు. బండికి చుట్టూ టచ్అప్లు అయినాయి, ఏ పీసు కూడా రిప్లేస్ కాలేదు, పీసులన్నీ ఒరిజినల్ కానీ గీతలు పడితే వాళ్ళు పెయింట్ వేయించారు. ఇది ఒక రైతుకు సంబంధించిన వెహికల్. వాళ్ళు పొలం కాడికి దీంట్లోనే గడ్డి మోపు, ఈ యూరియా బత్త అన్నీ దీంట్లోనే కొండపోతారు. దానివల్ల బండి కొంచెం రఫ్గా వాడిర్రు. అంతకు మించి బండి ఏం ప్రాబ్లం లేదు. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఇంజన్ ఆయిల్ ఎక్కడ లీకేజ్ లేదు. బండి పర్ఫార్మెన్స్ ఓకే ఉంది. మనం టెస్ట్ డ్రైవ్ కూడా వేసి చెప్తున్నాం. కస్టమర్ ధర మూడు లక్షల ఇరవై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి మైనస్ అంటే టైర్లు థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉన్నాయి, ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది, చుట్టూ పెయింట్ అయింది, ఏ పీసు రిప్లేస్ కాలే, ఒరిజినల్ పీసులే ఉన్నాయి మొత్తం. Four power windows, power steering వస్తుంది, రియర్ ఏసీ ఉంది, ఏబిఎస్ బ్రేక్ ఉంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది, రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. కస్టమర్ లోపల యాంప్ ఉంది, ఊఫర్ ఊఫర్ ఉంది, అది మనకి ఇయ్యడు, తీసుకుంటా అని చెప్పిండు. మూడు లక్షల ఇరవై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. డీజిల్ బండి లీటర్కు ఇరవై మూడు ఇరవై నాలుగు మైలేజ్ ఇస్తుంది. సెడాన్ వెహికల్, తెలంగాణ ఆంధ్ర ఎవరికైనా పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. థర్టీన్ మోడల్ జనవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయ్యి థర్టీన్ ఏప్రిల్లో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై ఎనిమిది ఏప్రిల్ వరకు జీవితకాలం ఉంటుంది. తర్వాత ఒక ఐదు సంవత్సరాలు మనం గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని తిరగచ్చు. ఇది బండి స్టోరీ. వీడియో లాస్ట్ వరకు చూడరు. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉంటాయి, ఇలా ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరు, ఓనర్ లైన్లోకి తీసుకొని కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ఒక పదివేలు, అతని దగ్గర ఒక పదివేలు కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.